సార్, మీ పిఏ కోసం ఇంటర్వ్యూస్ చేసి ఇద్దరిని ఫైనల్ చేశాం. మీరు ఫైనల్ ఇంటర్వ్యూ తీసుకుంటానంటే.
Send him inside. ఇప్పుడు వాడి కొడుకు పోయాడు. ఇరవై రోజుల్లో వద్దన్నా వీడు పోతాడు. ఇక ఆ కంపెనీ మన చేతిలోకి రాకుండా ఎవడు ఆపుతాడు?
Excuse me sir.
Yes,
అయ్యయ్యో పర్లేదు సార్, కూర్చోండి సార్. ఇక్కడ జీతాలు ఎక్కువ అనుకున్నాను, మర్యాదలు కూడా ఎక్కువే.
నువ్వు?
నన్ను కదా పిలిచింది?
Hey, excuse me.
This is my resume, my certificates. చాలా హ్యాపీగా ఉంది సార్. ఎంత పెద్ద కంపెనీ మీలాంటి జీనియస్ ముందు అసలు it's a great feeling sir, great feeling.
Sir.
Company మెయిల్లో వీడి డీటెయిల్స్ తీసుకొని within five minutes I want each and every information about him.
Yes sir. Okay sir.
Got it?
Yes sir.
ఈ స్వామి అనే వ్యక్తి ఇక్కడ ఆల్మోస్ట్గా ముప్పై ఏళ్ళుగా ఉంటున్నాడు సార్. తన ఐడెంటిటీ అంతా పర్ఫెక్ట్గానే ఉంది. వీడు వేరు, వాడు వేరు సార్.
సార్, మీరు అడగాల్సిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే త్వర త్వరగా అడగండి సార్. నేను కూడా బాగా ప్రిపేర్ అయి ఉన్నాను సార్. అబ్బా, మళ్ళీ phone. Sorry, so busy no
J P, నా కొడుకుని ఎక్కడైనా దాచావో లేక చంపేశావో నాకు తెలీదు. ఒక్కడు లేనంత మాత్రాన పీపుల్ మార్ట్ ఆగదు. రేపు చెప్పిన టైంకి పీపుల్ మార్ట్కి కొత్త సీఈఓ వస్తాడు. ఈసారి దమ్ముంటే ఆపు.
sir. All fine sir? Okay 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 start చేద్దామా సార్? ఈ ఉద్యోగం కనుక నాకు వస్తే మా కుటుంబం అంతా మీ కుటుంబానికి రుణపడి ఉంటుంది సార్. ఈయనకు కూడా
ఈ ఉద్యోగం నీకిస్తే నా కోసం ఏమైనా చేస్తావా?
సార్. పూర్తి చేసుకోనా?
ఏ no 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 no, keep it keep it keep it.
మా చెల్లి పెళ్ళి బాగా జరిగేలా చూస్తానని మాట ఇవ్వండి సార్ ప్లీజ్. మాట ఇచ్చినట్టే కదా. బాబాయ్ చాలా బరువు సార్ ఇది.
Safe.
స్వామి, ఇది నీ అపాయింట్మెంట్ ఆర్డర్. శాలరీ నెలకి రెండు లక్షలు.
సార్
పేరుకే నువ్వు ఇక్కడ పిఏవి కానీ పనిచేసేది మాత్రం పీపుల్ మార్ట్కి సిఈఓగా.
జీతం ఇక్కడ ఇస్తారా లేకపోతే అక్కడికి వెళ్ళి తీసుకోమంటారా? ఎందుకు సార్ అలాగా?
My hand.
Oh sorry sir.
People మార్ట్కి కాబోయే సీఈఓ అచ్చం నీలాగే ఉంటాడు.
అవునా?
ఈ మధ్య ఎవరో చంపేశారు.
ఓ ఓ
అతని ప్లేస్లో నువ్వు సీఈఓగా అక్కడికి వెళ్ళి నాకు ఓ పని చేసి పెట్టాలి.
అక్కడికి వెళ్ళి మీ పని చేయటం మోసం కదా సార్?
మనకి కావలసిన వాళ్ళకి చేస్తే మోసం, మనకి కావాలి అనుకున్న వాళ్ళ కోసం చేస్తే న్యాయం.
త్రివిక్రమ్ మీకు చుట్టమా సార్?
ఏంటి?
ఏం లేదు సార్, చెప్పండి.
Tomorrow morning you have to sign as a C E O of that company. నీకు అక్కడ ఏం తెలియదు కదా, so I will pick up at your home. Okay?
Okay sir. మీ అంతట మీరే నన్ను తీసుకెళ్ళి పీపుల్ మార్ట్ సీఈఓ చేస్తానంటే ఎందుకు వద్దంటాను సార్? మీ చేతుల మీదుగా సీఈఓ అవుతున్నానన్న కిక్కే వేరేలా ఉంది సార్. రేపటి నుంచి మీరు ఇక్కడ, నేనక్కడ ఆడేసుకుందాం సార్. ఎలా వస్తాను మరి?
కొన్ని వేల కోట్లు ఇస్తానంటే చక్రవర్తి కంపెనీ ఇవ్వలేదు. ఇప్పుడు జస్ట్ రెండు లక్షలు ఇచ్చి వాడి కంపెనీని రాయించుకోబోతున్నాను. Weakest battle.
Sir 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 చాలా భయంగా ఉంది సార్. అంత మంది ముందు మాట్లాడటం ఎలా సార్?
Swamy,
ఎలా
you can do it. ఈరోజు ఆఫీస్లో నీ ఫస్ట్ డే. నీ కింద పనిచేసే ఎంప్లాయీస్ అందరూ నీ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడి స్ట్రైట్గా లోపలికొచ్చాయి.
వచ్చాక ఈ కంపెనీ షేర్స్, ప్రాపర్టీస్ మాకు రాసిస్తున్నట్టుగా సంతకం పెట్టంతే. సాక్ష్యానికి హైకోర్టు లాయర్ కూడా ఉన్నాడు. దాంతో game over.
Sir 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 చిన్నప్పటి నుంచి నాకు స్టేజ్ ఫియర్ సార్. స్పీచ్ అంటే కష్టమే సార్. సార్ కావాలంటే సంతకం పెట్టేస్తాను సార్.
సంతకం వచ్చాక పెట్టచ్చు. చిన్న స్పీచే, just only two lines.
Two lines అంటారు ఏంటంటే బాబు, ఇక్కడ ఫైవ్ లైన్స్ ఉన్నాయి.
ఏయ్ చదువు.
పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో కలిసి కంపెనీని మరింత ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ వివేకానంద్.
That's it. Go
చాలా టెన్షన్గా ఉంది సార్, పట్టి కొడుకు వచ్చేస్తాను.
go.
Two minutes sir, two minutes. వచ్చేసింది sir. One minute, one minute.
వచ్చేసింది సార్, వచ్చేసింది. పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో కలిసి ఈ కంపెనీని మరింత ముందు తీసుకెళ్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ Vivek Anand Chakravarthy. Thank you, thank you, thank you, thank you sir.
Very good. వెళ్ళి ఫాస్ట్గా చెప్పేసి ఫాస్ట్గా వచ్చాయి.
నన్ను ఆశీర్వదించండి సార్.
మరీ ఇంత అమాయకుడు అయితే ఎలా నాన్న?
నాది కూడా same to same feeling sir.
తొందరగా వెళ్ళు.
నడు నడు నడు, సారీ కోప తెప్పించొద్దు.
Inviting the new C E O of People Mart on the stage.
People Mart కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో పాటు కలిసి ఈ కంపెనీని మరింత ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తూ మీ వివేక్ ఆనంద్ చక్రవర్తి. వివేక్ ఆనంద్ చక్రవర్తి. నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక, ఒక్క ఎంప్లాయీ కూడా లేని పీపుల్ మార్ట్ కంపెనీని చూడాలని.
రై, ఏం మాట్లాడుతున్నాడు వీడు?
మా నాన్నగారు ఈ కంపెనీని పది మందితో మొదలుపెట్టారు. మొదటి ఆరు నెలలు జీతాలు ఇవ్వలేదు, ఎవరు అడగలేదు. ఈ కంపెనీని పెట్టిన రెండు సంవత్సరాల వరకు కంప్లీట్గా నష్టాల్లో ఉంది. అప్పుడు తొమ్మిది నెలలు జీతాలు ఇవ్వలేదు, అప్పుడు ఎవరు అడగలేదు. ఎందుకు? మీరందరూ ఇది మా కంపెనీ అనుకున్నారు కాబట్టి. ఇది మా కంపెనీ అని మీరు అనుకుంటే సరిపోతుందా? మేము కూడా అనుకోవాలిగా. పది మందితో మొదలైన మా కంపెనీ పదివేల మందికి పైగా ఎదిగింది. కానీ మీరు అప్పుడు ఎంప్లాయీస్గానే ఉన్నారు, ఇప్పుడు ఎంప్లాయీస్గానే ఉన్నారు.
అసలు ఏం చెప్పాము, ఏం మాట్లాడుతున్నాడు?
అందుకే పీపుల్ మార్ట్ కొత్త సీఈఓగా కొత్త రూల్స్ తీసుకొస్తున్నా. సీఈఓ ప్రాపర్టీగా ఉండవలసిన ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ని చారిటీకి ఇస్తూ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ని ఇక్కడ సీఈఓ దగ్గర నుంచి వాచ్మ్యాన్ వరకు అందరికీ ఈక్వల్గా ఇచ్చేస్తున్నా. రేపటి నుంచి కంపెనీలో ఒక్క ఎంప్లాయ్ కూడా ఉండడు, ఓన్లీ ఓనర్స్ మాత్రమే ఉంటారు. అందరూ ఓనర్స్గా ఉన్న ఒకే ఒక company People Mart group of industries. త్వరలో దీనికి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి మీకు అందిస్తాను. నానా, మీరు కోరుకున్నట్టు వీళ్ళంతా మన కుటుంబ సభ్యులు అయిపోయారు.
నేను చంపాలనుకున్నందుకు ఆ జేపీని వాడి కొడుకుని బాగా ఆడుకున్నట్టున్నారుగా.
మామూలుగా కాదు, మడతిట్టేశాను ఒక్కొక్కడిని. నీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే, నన్ను చంపాలనుకున్నవాడు ఇంకోడు ఉన్నాడు.
ఎవరు?
నీ అయ్యా. రేపు పర్ఫార్మెన్స్ మీ ఇంట్లో ఓపెన్ చేస్తే నువ్వు అని ఎమోషన్లో ఉంటావు.
నీ స్వామి ఆ స్వామి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాం, మంచోళ్ళకి అంతా మంచే జరుగుతుందంటే ఇదే.
మనకు సంబంధం లేనిది ఏదో అన్నారు, ఏంటి సార్ అది?
నెల రోజుల ప్రేమకి అంతే ఏడుపు వచ్చేస్తుందా?
చంపేసింది మీరేం తెలిస్తే ఇంకెంత ఏడుతుందో.
నువ్వు నోరు మూయరా. ఒక కూతురికి మంచి సంబంధం తెచ్చి చేయాలనేగా తండ్రిగా నేను ఆలోచిస్తుంది.
ఇలా మా నాన్న కూడా ఆలోచించుంటే ఎంత బాగుండేదో.
ఇంకో పది లక్షలు పోతే పోయిందిరా, దీన్ని కూడా వేసేద్దాం, దరిద్రం వదిలిపోద్ది.
అమ్మగారు కదా సార్.
మీ అమ్మ కాదు కదరా, ఓన్లీ వన్స్ ఫస్ట్.
ఊరుకోండి సార్, ఏంటా మాటలు.
ఛాన్స్ లేకగానే పెళ్ళైన ప్రతి మగాడు ఇలాగే చెయ్యాలనుకుంటాడురా. పెళ్ళాన్ని చంపితే కేసు లేదు అని రూల్ పెడితే ఇండియాలో పెళ్ళిళ్ళ కన్నా మర్డర్లే ఎక్కువ జరుగుతాయి.
చేసిన మర్డర్లు చాలు గానీ ముందు అమ్మాయిని ఆనంద్కి ఎలా పెళ్లి చేయాలో ఆలోచించండి.
నేను కూడా అదే కదరా ఆలోచిస్తుంది.